ఇప్పుడు మీరు చూస్తున్నారు మన రాష్ట్రం నంబర్ 1 రాష్ట్రంగా ఉంది. చాలా గొప్పగా చెప్పుకోవచ్చు. చెప్పండి, దేంట్లో నంబర్ 1 మన రాష్ట్రం? మీ అందరికీ తెలుసు కదమ్మా, ఇంట్లో మాట్లాడుకుంటా ఉండుంటారు. శాండ్ మాఫియా, గంజాయి, భూ కబ్జా, కల్తీ మద్యం, ఎక్కడ లేని చెడంతా మన ఆంధ్ర రాష్ట్రంలోనే వెళ్తుంది. గంజాయి మొన్నే మీరు చూసుంటారు వైజాగ్లో ఎట్లా గంజాయి దించారు. వైజాగ్ రాజధాని అంటారు, 3 రాజధాని అన్నారు, 3 పోయి ఇప్పుడు 1 వైజాగ్. ఆ వైజాగ్ని కూడా గంజాయి రాజధానిగా తీర్చిదిద్దుతుంది ఈ వైసీపీ ప్రభుత్వం. అదేమవుతుంది, మన యువకులు దానికి అలవాటు అయిపోయి మన ఇంట్లో ఉండే ఆడబిడ్డలకు కూడా మనకి తెలియకుండా వాళ్ళకి అలవాటు చేసి వాళ్ళని నిర్బంధించి వాళ్ళ అవసరాల కోసం వాళ్ళని ఉపయోగించుకుని మన ఆడబిడ్డలు సమాజంలో చెప్పుకోలేక అవమానంతో వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మీరందరూ ఆలోచించాలి, ఇది ఎవరికో జరిగింది, ఎవరో ఆడపిల్ల అనేది మీరు మానేసి, అదే రేపు మన ఇంట్లో మన కుటుంబంలో మన ఆడబిడ్డకి జరిగితే ఎట్లా మీరు ఫీల్ అవుతారు, ఎట్లా మీరు అనుకుంటారు, ఎంత సిగ్గుచేటుతో మనందరం తల దించుకోవాల్సి వస్తుంది అనేది మీరందరూ ఆలోచించాలి. ఇంకా భూ కబ్జా, దానికి అర్థమే లేదు. ఎక్కడ దొరికితే అక్కడ వాళ్ళు భూ కబ్జాలు చేసేయటం. ఎందుకంటే అది చూసి ప్రజలు భయపడిపోతున్నారు. ఈ వైసీపీ ప్రభుత్వం చేసే అరాచకాలు చూసి నోరిప్పినాన్ని చంపేయటం లేదా కేసులు పెట్టడం, జైలుకి పంపించటం, ఇది వీళ్ళు చేసే పని. ఇంకా శాండ్ మాఫియా, వాళ్ళు దోసుకునే దోసేసుకోవటం, ఇసుకంతా వాళ్ళు ఇతర రాష్ట్రాలకి పంపించేసుకోవటం, డబ్బులు చేసుకోవటం, మనకేమో బ్లాక్ మార్కెట్ కింద హై ప్రైస్కి మనకి అమ్ముతున్నారు.